హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు పాలకూర పులుసు కూర చేస్తున్నాము. దాని తయారీ విధానం చూసేద్దామా? ఒక బాండి తీసుకొని తాలింపుకు సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడైంది. ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి వేగనివ్వాలి. చిటికెడు మెంతి పొడి, కొద్దిగా ధనియాల పొడి, ఇంగువ, వెల్లిపాయలు వేసుకొని వేగనివ్వాలి. నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొద్దిగా పసుపు, సన్నగా తరిగి పెట్టుకొని కడుక్కొని కడుక్కున్న పాలకూర వేసుకొని మగ్గనివ్వాలి. నానబెట్టుకున్న శనగపప్పు, మూత పెట్టి మగ్గించుకోవాలి. చింతపండు నానబెట్టుకొని పులుసు తీసి పెట్టుకోవాలి. చింతపండు పులుసుని శనగపిండిలో వేసి కలిపి పెట్టుకోవాలి. ఈ పులుసులోకి మనకి పులుసుకి సరిపడా ఉప్పు, కారం వేసుకొని పక్కన పెట్టుకోవాలి. పాలకూర బాగా మగ్గింది. ఇప్పుడు చింతపండు శనగపిండి కలిపి పెట్టుకున్న పులుసుని ఇందులో పోసి ఉడకనిద్దాం.
పోసే.
ఆ చెత్త పొడి.
కొత్తిమీర వేసుకొని బాగా ఉడకనివ్వాలి. పులుసు బాగా ఉడుకుతోంది. పాలకూర పులుసు కూర రెడీ. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. పాలకూర పులుసు కూర రెడీ. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా పాలకూరతో పులుసు కూర? మరి ఇంకెందుకు ఆలస్యం, చూసి మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching. Please subscribe to my channel.